సిద్దిపేట మున్సిపాలిటీ చెత్తను తమ గ్రామ శివారులో పోయడంతో చెరువు నీరు కలుషితమై విషపూరితంగా మారుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తోగుట మండలం వరదరాజుపల్లి గ్రామంలోని చెరువులోని నీరు విషపూరితంగా మారడంతో చేపలు మృత్యువాత పడ్డాయి. 3 లక్షల రూపాయలు వెచ్చించి చెరువులో చేప పిల్లలు వేయడం జరిగిందని, చేపలు పట్టే సమయంలో మృత్యువాత పడడంతో ఉపాధిని కోల్పోయామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్న చెత్తను వేయకుండా చూడాల్సిన అధికారులు పట్టించుకోలేరని వాపోయారు. విషపూరితమైన నీరు తాగితే పశువులు సైతం చనిపోయే ప్రమాదం ఉందన్నారు. ఇప్పటికైనా సిద్దిపేట మున్సిపాలిటీ చెత్తను వరదరాజుపల్లి గ్రామ శివారులో పోయవద్దని గ్రామస్తులు డిమాండ్ చేశారు. డంపింగ్ యార్డ్లో వ్యర్థాలను కాల్చినప్పుడు వచ్చే పొగతో అనారోగ్యానికి గురవుతున్నామని గ్రామస్తులు వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ను అక్కడి నుండి తొలగించాలని, లేదంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మాది గ్రామం వరదరాజుపల్లి, మండలం తొగుట, సిద్దిపేట జిల్లా. మేము దాదాపుగా మా తాతల ముత్తాతల నుంచి చేపల వృత్తినే ప్రధానంగా ఇక్కడ బతుకుతూ వ్యవసాయాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ కొన్ని సంవత్సరాల నుంచి సిద్దిపేటకు సంబంధించిన మున్సిపాలిటీ చెత్త తెచ్చి మా తలాపున పోయడం వల్ల ఈ వర్షాలకు అక్కడి నుండి వచ్చే ఈ రసాయనాలు కానీ, ఈ అపరిశుభ్రమైన నీళ్లు కానీ మా చెర్లలకు వచ్చి మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన గతంలో కూడా అధికారులకు అందరికీ చెప్పాము. కానీ ఇప్పుడు ఈ మధ్య కురిసిన వర్షాలకు ఆ కెమికల్ వాటర్ అంతా వచ్చి మా చెర్లకు రావడం వల్ల మేము గత సంవత్సరం ఒక 1,50,000 2 లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ బోర్ వేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి చేపలను పెంచుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పెంచుకున్న చేపలన్నీ రాత్రి వచ్చిన ఈ వాటర్కు మొత్తం చనిపోవడం జరిగింది. దాదాపుగా ఒక 4-5 లక్షల నష్టం జరిగింది. ఈ గతంలో కూడా ఇటువంటి చేపలు చనిపోవడము, ఈ కుక్కలు రావడము, అన్ని సంబంధించిన నష్టాలు జరిగినా కూడా అవన్నీ అధికారులు చెప్పాము. ఇవాళ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇప్పుడు మాకు భారీ నష్టం జరిగింది. ఈ మత్స్యకారులం అందరం మేము భారీగా ఈ చేపలు చనిపోవడం వల్ల నష్టపోయాం. ఇప్పటికైనా ఈ మున్సిపాలిటీ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మేము వరదరాజుపల్లి గ్రామం తరపున మరియు ముదిరాజ్ సంఘం తరపున అధికారులందరినీ వేడుకోవడం జరుగుతుంది. మీరు కనుక స్పందించి మాకు పరిష్కారం చూపించకపోతే మేము కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మేము కోర్టు ద్వారా కూడా న్యాయం కోసం మేము పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
కరుణాకర్, మాది వరదరాజుపల్లి, తొగుట మండలం, సిద్దిపేట డిస్టిక్. ఇది దమ్మా చెరువు. ఈ చెరువులో ఈ మధ్యలో మీరు చూసినట్టుగా ఈ చేపలు ఎందుకు చనిపోతున్నాయంటే ఆ పైన చెత్తకుండి నిర్మించడం జరిగింది. సిద్దిపేట మున్సిపాలిటీ వాళ్ళు మాకు సరౌండింగ్స్లో చెత్తకుండి నిర్మించడం జరిగింది. ఈ చెత్తకుండిలో వదిలే రసాయనాల వల్ల ఆ రసాయనాలు పై చెరువు నుండి ఈ వర్షాలకు కిందికి వచ్చి ఈ దమ్మా చెరువులో కలవడం వల్ల ఈ మొత్తం ఇందులో ఈ చెరువు మొత్తం కలుషితమైంది. ఈ కలుషితమైన వాటర్ అనేది ఈ భూమిలో ఇంకుకుపోయి ఈ బోర్ల నుండి వచ్చే వాటర్ మనం బోర్లు వాడడం వల్ల మా ఇంటికాడ ఇవన్నీ రావడం వల్ల మొత్తం ఆ నీళ్లు తాగిన ఇక్కడ పశువులు మొత్తం ఇక్కడ పశువులు ఇక్కడ మేయడం జరుగుతుంది. ఈ పశువులు తాగడం వల్ల పశువులకు అనారోగ్య సమస్యలు. ఇప్పుడు చూసినట్టుగా ఈ చేపలు ఈ కలుషిత ఈ రసాయనాలకు చేపలన్నీ చనిపోవడం జరిగింది. యాక్చువల్లీ మేము ఈ చేపలను పోసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని లక్షలు పెట్టి మేము ఈ చేపలను పోసుకుంటాం. పోసుకోవడం వల్ల ఈ చేపలు ఈ కలుషిత రసాయనాలు కింద కలవడం వల్ల ఈ చేపలన్నీ చనిపోవడం జరిగింది. అందుకే ఇప్పుడు మాకు తక్షణంగా ఒకవేళ ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ, కలెక్టర్ వాళ్ళు కానీ ఈ మాకు సహకరించి ఈ విధమైన దీనికి బాధ్యత వహించి ఒకవేళ ఈ డంప్ యార్డ్ నుండి వచ్చే రసాయనాలను ఏ విధంగా అడ్డుకుంటారో మాకు తెలియజేయాలి. ఒకవేళ ఈ డంప్ యార్డ్ నుంచి వచ్చే ఈ రసాయనాలను అడ్డుకోకపోతే మేము గ్రామస్తులం అందరం కలిసి ధర్నాలు చేయడం, లేదా పై అధికారుల దగ్గరికి వెళ్ళడం, లేదా కోర్టును ఆశ్రయించడం లాంటివి నిర్ణయాలు తీసుకొని మాకు తక్షణ ఈ దీనికి ఏ విధమైన ఒక సొల్యూషన్ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.